పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కదిరి నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అన్న గారి నాయకత్వంలో ఏదైతే రాష్ట్ర పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ మెడికల్ ప్రైవేట్ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలనే అంశంతో ఈ కూటమి ప్రభుత్వం ముందడుగు వేస్తూ ఉందో దాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు కదం దొక్కి ఈరోజు సంబంధిత అధికారులకు వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ పెద్ద ఎత్తున కదిలి రావడం ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్సీపీ పార్టీ కదిరి నియోజకవర్గ తరపున ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే మన ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక దీపం అనేది కేవలం ఒక గదికి మాత్రమే వెలుతురునిస్తుంది, అదే ఒక విద్య అనేది కొన్ని వేల కుటుంబాలలో వెలుగులు నింపుతాది అని చెప్పేసి గొప్ప మనసున్న నాయకుడు, గొప్ప ఆలోచనతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఐదు మెడికల్ కాలేజీలను పూర్తి చేయడం జరిగింది. కానీ ఈవీఎంల ద్వారా ముఖ్యమంత్రి అయినటువంటి కూటమి ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాలు కానీ పేదలు కానీ విద్యకు దూరం కావాలా, ఈ రాష్ట్రంలో విద్య అనేది ప్రైవేట్లో భాగంగా ఉండాలా, ఈ ప్రైవేట్ విద్య అనేది తెలుగుదేశం పార్టీ నాయకుల కనుసన్నల్లోనే ఉండాలా అనే ఉద్దేశంతో మెడికల్ కాలేజీలను పూర్తి చేయకుండా ప్రైవేటీకరణకు అడుగు వేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక ప్రశ్న వేయదలుచుకున్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా క్రెడిట్ చోర్ ఎవరంటే చంద్రబాబు నాయుడు అనే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రజానికమే కాదు ప్రపంచవ్యాప్తంగా క్రెడిట్ చోర్ అంటే చంద్రబాబు నాయుడు గారి పేరు వినపడతా ఉంది. ఈ క్రెడిట్ కూడా నువ్వే తీసుకో చంద్రబాబు నాయుడు, కానీ ఈ క్రెడిట్ చోరీలో భాగంగా ఇంకోటి కూడా క్రెడిట్ చోరీ చేసుకొని మెడికల్ కాలేజీలను పూర్తి చేసి ఈ క్రెడిట్ కూడా నీ ఖాతాలోనే వేసుకో, మాకేం ఇబ్బందిలే. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ లక్ష్యం, జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం మెడికల్ కాలేజీలను పూర్తి చేయాలా, బడుగు బలహీన వర్గాలకు మెడికల్ విద్య అందించాలనేదే ముఖ్య లక్ష్యం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ప్రైవేటీకరణ, మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఆపాలని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఈ నిరసన కార్యక్రమం ప్రజా ఉద్యమంలా రూపుదాల్చుకుంది. దే ఈ దేశానికి స్వతంత్రం రాకముందు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో ఉన్న పన్నెండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యకి ప్రాముఖ్యత ఇస్తూ, వైద్యానికి ప్రాముఖ్యత ఇస్తూ దాదాపు ఒకేసారి పదిహేడు మెడికల్ కళాశాలలు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ విద్యార్థులు అందరూ కూడా వైద్య విద్యను అభ్యసించాలి. పేద పేద ప్రజలందరికీ కూడా మల్టీ స్పెషాలిటీ అందులో అందించే వైద్యం అందించాలనే ఒక ఉద్దేశంతో హాస్పిటల్ కట్టించాలని చెప్పి ఏబిసి కేటగిరీలో విభజించి ఏ కేటగిరీలో పదహైదు వేల రూపాయలతో ఈరోజు మెడికల్ కళాశాల పూర్తవుతుంది. బి కేటగిరీలో మేనేజ్ మేనేజ్మెంట్ కోటా కింద దాదాపుగా పన్నెండు లక్షల్లో ఈరోజు వైద్య విద్యను అభ్యసి అభ్యసిస్తారు. సి కేటగిరీ ఆధ్వర్యంలో ఈరోజు ముప్పై ఐదు లక్షల్లో ఈరో ఇరవై లక్షల్లో మీ యొక్క మెడికల్ విద్యను పూర్తి చేస్తారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా పదిహేడు మెడికల్ కాలేజీలు అంటే ప్రతి కాలేజీకి యాభై సీట్లు చొప్పున ఈరోజు దాదాపుగా రెండు వేల నాలుగు వందల సీట్లు వస్తే అందులోనూ వచ్చినటువంటి రెండు సంవత్సరాలు కరోనా పోతే మూడు సంవత్సరాల్లోనే దాదాపుగా ఐదు మెడికల్ కళాశాలలు పూర్తి చేసి అడ్మిషన్లు పూర్తి చేసి అక్కడ విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు. అందులో భాగంగానే రెండు కళాశాలలు పులివెందుల, పాడేరు కళాశాలలు పూర్తి చేస్తే ఈ యొక్క చంద్రబాబు నాయుడు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి మాకు ఈ యొక్క పేద విద్యార్థులకు కావాల్సినటువంటి వైద్య సీట్లు మాకు అవసరం లేదని చెప్పి దౌర్భాగ్యమైనటువంటి ముఖ్యమంత్రి ఎవరున్నారు అంటే చంద్రబాబు నాయుడు. ఆయన ఆ యొక్క సీట్లని వంద సీట్లు N M national M A national medical council కేటాయిస్తే మాకు వద్దని చెప్పి సంతకం పెట్టినటువంటి దౌర్భాగ్యమైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అదేవిధంగా ఆగస్టు ఇరవై మూడవ తేదీ ఆగస్టు రెండు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడో తేదీ అబద్ధాలు చెప్పేటువంటి లోకేష్ ఆనాడు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ సీట్లు అమ్ముకుంటా ఉన్నారు, మేము వస్తే దాన్ని ప్రైవేట్ పరం చేయకోకుండా విద్య ప్రజలకి అందరికీ కూడా ఉచితంగా విద్యను బోధిస్తామని చెప్పినటువంటి లోకేష్ బాబు ఈరోజు మొత్తం ఉన్నటువంటి ప్రైవేట్ కళాశాలన్నింటి కూడా ప్రైవేట్ పరం చేసి విద్యా వ్యవస్థను పూర్తిగా నాశనం చేస్తా ఉన్నాడు. ఈ విద్యా వ్యవస్థను పూర్తిగా నాశనం చేయడంలో అబద్ధాలు చెప్పేటువంటి లోకేష్ ముందంజలో ఉన్నాడు. లోకేష్ ఒకటి గుర్తుపెట్టుకో, మా ఎస్టీలు విద్యను అభ్యసించకూడదా? మా బీసీలు ఈరోజు వైద్య విద్యను అభ్యసించకూడదా? మా మైనార్టీలు ఈరోజు వైద్య విద్యను అభ్యసించకూడదా? నీ యొక్క ఎవరైతే నువ్వు మొన్న జరిగినటువంటి ఆరు నెలల్లో ఈ యొక్క క్యాబినెట్ మొత్తం అందరూ కూడా అక్కడ కూర్చొని నాటికి వేశారు. మా నారాయణ కార్పొరేట్ విద్యా సంస్థ మా నారాయణదే, భాష్యం విద్యా సంస్థ మా యొక్క ఎమ్మెల్యేదే, గీతం యూనివర్సిటీ మా అల్లుడు భరత్దే. అంటే మొత్తం కార్పొరేట్ విద్యా వ్యవస్థని నీ చెప్పు చేతుల్లో పెట్టుకొని ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుంచి లక్షల రూపాయలు వసూలు చేస్తూ ప్రాథమిక విద్యని ఉచిత విద్యని ఈరోజు నాశనం చేసే పద్ధతిలో ఈరోజు మీ అందరూ కూడా బయటకు వస్తూ ఉన్నారు. దీన్ని వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా విద్యార్థులను విద్యా సంస్థలకి వెళ్ళకూడదు, విద్యార్థి సంఘాలు లోపలికి వెళ్ళకూడదు అని చెప్పి జీవోలు జారీ చేశారు. అదే పద్ధతిలో తెలంగాణలో ఉన్నటువంటి గత ప్రభుత్వం ఈ విధంగా చేస్తే విద్యార్థులు తలుచుకుంటే కూసాలు కదిలాయి, ప్రభుత్వాలే వెళ్ళిపోయాయి. మీరు ఇదే విధంగానే విద్యార్థి సంఘాలని విద్యార్థులకు చెప్పేటువంటి మాటల్ని తెలియకోకుండా ప్రశ్నించే తత్వాన్ని అణగదొక్కాలనే ప్రయత్నం చేస్తే మీ కూసాలు కదిలిస్తాం. వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎం ముఖ్యమంత్రిగా చేసి ఈ యొక్క కదిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మక్బూలను గెలిపించేంత వరకు ఈ యొక్క పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.